What is today?
శనివారం sir.
Shit! I'm talking about the date.
Fifteen sir.
Singapore contract సంబంధించిన ఫైల్ ఏ రోజు పంపిస్తాన్నారు?
ఈ నెల పదవ తేదీన సార్.
ఈ రోజు మరి ఎందుకు పంపించలేదు?
పదిహేను సార్. సంతకం కాలేదు సార్.
బుల్షిట్! ఎందుకు కాలేదు? ఎందుకు?
ఇంజనీర్ నో అన్నాడు సార్.
Stop it! వాడు నో అన్నాడు. నోరు మూసుకుని వచ్చేసారా?
ఆ ఇంజనీర్ చాలా స్ట్రాంగ్ సార్.
Shut up! ఏ వాడేమన్నా నాగార్జున సిమెంట్ తింటున్నాడా, రాసి సిమెంట్ తింటున్నాడా? ఆఫ్టర్ ఆల్ వాడు తినేది అన్నమే. హెడ్ స్ట్రాంగ్ గా మాట్లాడితే బెండ్ తీసేస్తా.
అది కాదు సార్, ఆ ఇంజనీర్కి ఫైవ్ ల్యాక్స్ ఆఫర్ చేశాం కూడా.
What the bloody hell with the five I say? పని జరిగిందా? పని జరగాలంటే ten, fifteen, twenty, thirty.
Try చేశాను సార్, అతను డబ్బుకు లొంగడు.
మరి దేనికి లొంగుతాడు?
దేనికి లొంగడు సార్.
వాడి పేరు చంద్ర.
చంద్ర.
చంద్ర వాడు చంద్ర అయితే వీడు Surya. Surya the great. Bend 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 తీసేస్తా.
సారీ మిస్టర్ సూర్య, మీ వాళ్ళతో అన్ని విషయాలు మాట్లాడాను. ఆ ఫైల్ మీద సంతకం చేయడానికి వీల్లేదు. అయినా సంతకం కోసం మీరు ఇలా రావడం
నేను ఎవరు చెప్పారు ఫైల్స్ గురించి వచ్చాను నేను?
మరి
ఫైల్స్ గురించి, సంతకాల గురించి అడ్డమైన వాళ్ళ చుట్టూ తిరిగే అలవాటు నాకు లేదు.
అయితే ఎందుకు వచ్చినట్టు?
That's right question. మా వాళ్ళు లక్షలు ఆఫర్ చేసిన గెట్ అవుట్ అన్న శ్రీరామచంద్రుడు ఎవరు, ఈ కాలంలో అంతటి హరిశ్చంద్రుడు ఎవరో చూసి కంగ్రాచులేషన్స్ చేద్దామని వచ్చాను.
Sir,
Congratulations. Yeah, that's good. Keep it up. Yes, డబ్బు కోసం గడ్డి తినే ఆఫీసులో గడం చేత డబ్బు పడేస్తాను, కుడికాలతో తంతాను. That is Surya.
I see.
But today Chandra is greater than the Surya. What you say?
Yes sir,
మీరు నిజంగా డబ్బు తీసుకుని పని చేసి ఉంటే మీ మీద ఇంత గౌరవం కలిగి ఉండేది కాదు, మీ కాళ్ళ దగ్గర నేను వచ్చుండేవాడిని కాదు.
thank you sir, thank you, thank you sir.
I like your sincerity, I like your discipline. మీదే ఊరు?
Andhra Pradesh,
You are real Telugu man. మీరు కమ్మ, కాప, రెడ్డ, రాజా, వైశ్య, బ్రాహ్మణ?
Indian.
You are an Indian. You are really great. See you again. Bye. Hi Mister Chandra, what happened to your car? Welcome.
Oh beautiful. ఇది మీ ఇల్లా?
Chee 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 chee, it's after all one of my guest houses.
చాలా బాగుంది, వస్తానండి.
నన్ను ఇంత దూరం వచ్చాక ఏం తీసుకోకుండానా? Come on, sit down. I say sit down. What you like to have? Coffee, tea, Bournvita, some other?
No sir, ఇది కాఫీ టీల టైం కాదు, బీర్ టైం.
No no,
నో అంటే నేను వదిలిపెడతానేమో గానీ మా చింపాంజీ వదిలిపెట్టాడు.
అవును సార్, మా అయ్యగారితో సాయంకాలం పూట ఎవరొచ్చినా ముందు మందిస్తారు, ఆ తర్వాత విందిస్తారు, ఆ తర్వాత మీరు ఇష్టపడితే ఆడపిల్ల పొందిస్తారు.
గుడ్. నీ టేస్ట్ నా టేస్ట్ ఒక్కటే.
చేయించుకున్నాను కదా అని రెచ్చిపోకు.
Okay doctor,
వస్తాను.
thank you. Hello doctor, డాడీకి ఇంజెక్షన్ చేశారంటే ఒంట్లో బాలేదా?
Hello. No no, is perfectly all right.
మరి ఇంజెక్షన్ దేనికి?
దానికోసమే
దానికోసమా?
దానికోసమే
దానికోసమే అంటే
అదే నూతన యవన. ఓ సారీ, అది నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు.
అది కాదు డాక్టర్, నేను
నో నో, అది నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు.
ఇంజెక్షన్ చేయించుకుంటే వచ్చే హుషారే వేరు.
రోజు రోజుకు మీ పిచ్చి చేష్టలు బాగా ఎక్కువైపోతున్నాయి. ఈ వయసులో ఇంజక్షన్ చేయించుకోవడం ఏమిటో, ఈ రెచ్చిపోవడం ఏమిటో నాకేమీ అర్థం కావటం లేదు.
వయసు అయిన తర్వాత ఇంజెక్షన్ చేయించుకోవాలో?
చాలా ఊరుకోండి.
నేను ఇంజెక్షన్ చేయించుకుంటే నువ్వు చిన్న పిల్లలా కనబడుతున్నావేంటి? రెడీయా?
ఓం శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం మహాస్మహే. ఓం శ్రీకృష్ణ వాసుదేవ పరంధామ పరమాత్మ మహా నమః స్మరః. ఓం కేశవాయ నమః, ఓం రాఘవాయ నమః, ఓం అసంద్రాయ నమః. ఏం పర్వాలేదు వాళ్ళకి. అరే పేడాచారి, ఏమిటలా దేవ్య మహా చూస్తావు?
అయ్యా
పేషెంట్లను ప్రవేశపెట్టు.
అలాగేనండి. ఆ మీరు తర్వాతమ్మా, మీరు దిగండి సార్, దిగండి దిగండి.
Good morning doctor.
నమస్కారం. తలనొప్పి, మొలనొప్పి, కాలు నొప్పి, కంటి నొప్పి, గుండె నొప్పి, నా బొంద నొప్పి, నా శారద నొప్పి, ఇలాంటి నాలుగు వేల నాలుగు వందల నలభై రకాల వ్యాధులకి అపరధన్వంతరి దేశికాచార్యులు ఇచ్చేటువంటి ఒకే ఒక మందు. మగవాళ్ళకి శివుని విభూతి, ఆడవాళ్ళకి అమ్మవారి కుంకం, అటు ఇటు కాని వాళ్ళకి అభిషేక తీర్థం. ఇది ఇలా చేత్తో పుచ్చుకుని కళ్ళు మూసుకుని గోవిందా గోవిందా గోవింద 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 అంటే మనిషి ఉండడు కనబడ్డ నాయన. అదేమిటా ఆశ్చర్యంగా చూస్తాం, కనపడ్డంటే హాస్పిటల్లో కనబడ్డు, ఇంటి దగ్గర హాయిగా ఉంటాడని చెప్పేసి చేస్తానని చెప్తుంది. ఏంటి బాబు నీ కంప్లైంట్ ఏంటి?
ఈ ఇంజెక్షన్ చేయాలి.
దానికేముంది నాయన, మేము ఉన్నది అందుకే కదా. సూది పొడిస్తే రెండు రూపాయలు, తీస్తే రెండు రూపాయలు, వెరసి నాలుగు రూపాయలు.
అయితే పొడి చదివేయండి.
అన్నన్నన్నన్న మరి సూది నష్టపోతాం కదా. పోలే బాబు, మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి మూడు రూపాయలకే పొడిచి తీస్తా. బాటిల్ పెట్టినాయన. అయ్యో అయ్యో, నీచుడా, నికృష్టుడా, దరిద్రుడా, సుంఠ, అయ్యో అయ్యో, దుర్గా దుర్గాడు, అసుట అసుట అసుటాడు, దరిద్రుడు.
అది కాదు డాక్టర్.
అయ్యో, ఈ వైద్యాలయాన్ని పవిత్రమైన దేవాలయంగా చూసుకుంటున్నాను రా.
డాక్టర్ నీ
దీని దగ్గర తీసుకొచ్చి ఈ చండాలాన్ని పెడతావా దరిద్రుడా?
డాక్టర్ నీ
అయ్యో, ముట్టుకోదు ముట్టుకోతురా రే, చచ్చిపోతాను చచ్చిపోతాను.
దరిద్రుడా, తీసేయ్ తీసేయ్ తీసేరా బాబు, తీసే బాబు.
డాక్టర్, ఇంజెక్షన్ చేయకపోతే చేయకపోయారు, ఇది దేనికి వాడతారో చెప్పండి.
చెప్తా చెప్తా నాయనా, బయట చెప్తా, వివరంగా చెప్తా. పద పద బయట పద పద నాయనా పద. రే రే దరిద్రుడా, చూస్తావేంట్రా? పక్కన తప్పుకో. అమ్మా, ఇదేమిటనుకుంటున్నారు? ఇదేమిటనుకుంటున్నారమ్మా? ఇదేమిటనుకుంటున్నారు చెప్పండి అమ్మా. నేను ఎలాంటి వాడినో మీకు తెలుసు కదమ్మా. దేవుడు ప్రసాదం తిని బతికేవాడమ్మా. బ్రతకడం కోసం అడ్డమైన గడ్డి తినేవాడా నేను? కాదు కదా. ఇతను నా దగ్గరికి వచ్చాడు, బాగానే ఉంది. ఇంజక్షన్ చేయమన్నాడు, బాగానే ఉంది. కానీ ఈ బాటిల్ తీసుకొచ్చాడు, అది మాత్రం బాగలేదు. ఈ బాటిల్ ఏమిటనుకున్నారమ్మా? ఏమిటనుకున్నారు ఈ బాటిల్? కామం ప్రకోపింపజేయడం కోసం పొడిపించుకునేటువంటి దరిద్రమైనటువంటి ఇంజక్షన్ అమ్మా ఇది. ఇది తీసుకొచ్చాడు దరిద్రుడు. రే, ఇలాంటి అడ్డమైన తిరుగుళ్ళు తిరిగా ఉంటే నాశనమైపోతావురా దరిద్రుడా, నికృష్టుడా, నీచుడా. అవ్వా, అయ్యో నాశనమైపోతావురా. రే రే, చూస్తావేంట్రా చూస్తావేంట్రా దరిద్రుడా?
అయ్యా అవా.
మొత్తం ఫినాయిల్ పోసి శుభ్రంగా కడిగించేది, కడిగించే కడిగించే వరకు నేను ఎవరికి వైద్యం చేయను. చేయనంటే చేయనంతే చేయను. రే పాపంలామో మేము ఓ తండ్రి కుష్ఠ వ్యాధి పుట్టిపోతావురా. రే నాశనమైపోతావు. విడిపడే విడిపడే రే.
డాడీ, ఆ జిఎం వల్ల కాని పని మీరెలా సాధించారు? ఆ కాంట్రాక్ట్ మీద సంతకాలు సంపాదించగలిగారు? ఎవరిని ఎక్కడ నొక్కాలో, దేన్ని ఎక్కడ తొక్కాలో ఈ సూర్యకి బాగా తెలుసు. ఆఫ్టర్ ఆల్ ఈ సంతకమే కాదు, ఈ సూర్య అనుకుంటే రాత్రిపూట కూడా ఉదయిస్తాడు. That is Surya. You are great daddy. No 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 not great, Surya the greatest. Thank you my boy, thank you. అమ్మా, టిఫిన్ బాక్స్ రెడీ చేసావా? దాంతో పాటు ఈ బాటిల్లో కొంచెం నెయ్యి కూడా పోసివు.
అదేమిటి డాడీ సగంలోనే లేచిపోయారు?
కడుపు నిండిపోయి ఉంటుంది. ఆ బాటిల్ వాడికిలా దొరికింది?
ఖాళీ అవగానే వీధిలో పారేయాల్సింది పోయి గొప్పగా ఇంట్లో దాచుకుంటే దొరక్కేమవుతుంది?
తప్పు నాదేనంటావా?
సర్లే వెళ్ళండి.
హలో జయంతి, నేను
ఎక్కడి నుంచండి? గొంతు అలా ఉందేమిటి?
నా పరిస్థితి అలా ఉంది. నువ్వు అర్జెంటుగా గోల్కొండ హోటల్కి రూమ్ నెంబర్ త్రీ వన్ ఫైవ్కి ఓ యాభై వేలు తీసుకురా.
యాభై వేల ఎందుకండి?
ఏం లేదు జయంతి, ఆ బాంబే నుంచి నా క్లాస్మేట్ కూతురు వచ్చింది. అదే మేమిద్దరం రూమ్ లో సరదాగా కూర్చుని మాట్లాడుకుంటున్నాం అంతే. అంతలో వాళ్ళ ఆయన వచ్చేసాడు, మమ్మల్ని అపార్థం చేసుకున్నాడు. యాభై వేలు ఇస్తే కానీ అర్థం చేసుకోనంటున్నాడు. నువ్వు తొందరగా డబ్బు తీసుకొచ్చేస్తావా?
ఏమండి మీ వేషాలు ఇంకా మానరా? ఎందుకండి ఆ అబద్ధాలు?
ప్లీజ్ జయంతి, ఒక్కసారే డబ్బు తీసుకురాకపోతే నా పరువు పోతుంది.
అలాగేనండి.